అందరికీ నమస్కారం. నేను మీ జగన్మోహిని. Telugu Sourabhalu ఛానల్కి అందరికీ స్వాగతం పలుకుతూ, ఇప్పటి వరకు అర్ధాలంకారాల్లో ఆరు అలంకారాల గురించి మనం ఐదు వీడియోల ద్వారా తెలుసుకున్నాం. ఐదు విభాగాల ద్వారా ఉపమాలంకారము, ఉత్ప్రేక్షాలంకారము, స్వభావోక్తి, అతిశయోక్తి, శ్లేష, రూపకాలంకారం, ఈ ఆరు అలంకారాల గురించి మనం తెలుసుకున్నాం. ఇప్పుడు ఈ ఆరవ విభాగంలో అర్ధాంతరన్యాసాలంకారము, నిర్వచనము, ఉదాహరణల గురించి తెలుసుకుందాం. అర్ధాంతరన్యాసాలంకారం అంటే ఏమిటి, నిర్వచనం చూద్దాం. సామాన్యం చేత విశేషం గాని, విశేషం చేత సామాన్యం గాని సమర్థించబడితే అది అర్ధాంతరన్యాసాలంకారం అనబడుతుంది. సామాన్యం అంటే ఏమిటి? సామాన్య విషయం, లోకంలో ఉన్నటువంటి సామాన్య విషయం. విశేష విషయం అంటే, విశేషం మీన్స్ విశేష విషయం, అంటే గొప్ప వ్యక్తులకు మాత్రమే సాధ్యమయ్యేటటువంటి ఒక గొప్ప విషయం అన్నమాట. సామాన్య విషయం విశేషం చేత, విశేష విషయం సామాన్యం చేత సమర్థించబడితే అది అర్ధాంతరన్యాస అంటున్నాడు. ఇప్పుడు ఉదాహరణలు చూద్దాం. మొదటి ఉదాహరణలో ఏం చెప్తున్నాడు? పార్వతి ఎంత చెప్పినా శివుని గూర్చిన తపస్సు మానలేదు. ఇది చాలా గొప్ప విషయం. దీన్ని రెండు సామాన్య వాక్యాల చేత సమర్థిస్తున్నాడు. రెండు సామాన్య వాక్యాలు కూడా రాయొచ్చు. లోతుకు పారే నీటిని నిలపలేము, పరిగెత్తే మనస్సును ఆపలేము. ఈ రెండు సామాన్య విషయాలే. లోతుకు ప్రవహించేటటువంటి నీటిని మనం నిలపలేము, కోరికతో పరిగెత్తే మనస్సును మనం ఆపలేము. ఈ రెండు సామాన్య విషయాల చేత ఇక్కడ విశేష విషయం సమర్థించబడింది కాబట్టి ఇది అర్ధాంతర న్యాసాలంకారం అనబడుతుందన్నమాట. అలాగే రెండవ ఉదాహరణ చూడండి. హనుమంతుడు సముద్రాన్ని దాటి లంకను చేరాడు. ఇది చాలా గొప్ప విషయం, విశేష విషయం. దానికి సామాన్య విషయంతో సమర్థిస్తున్నాడు. మహాత్ములకు సాధ్యం కానిది లేదు, ఇది సామాన్య విషయం. అలాగే ఈ ఉదాహరణలే అక్కర్లేదు, మనం సొంతంగా కూడా ఇలాంటి ఉదాహరణలు చెప్పొచ్చు. మహాత్మా గాంధీజీ దేశానికి స్వాతంత్రాన్ని సాధించారు, ఇది విశేష విషయం. గొప్పవారికి సాధ్యం కానిది లేదు, సామాన్య విషయం. ఇలా సామాన్యం విశేషం చేత, విశేషం సామాన్యం చేత సమర్థిస్తే అది అర్థాంతర న్యాసం. మూడవ ఉదాహరణ చూడండి. గొప్పవారితో కలిసి ఉండడం వలన అల్పులకు కూడా గౌరవం లభిస్తుంది. ఇది సామాన్య విషయం. ఇక్కడ మొదట చెప్పింది సామాన్య విషయం. అంటే మనం గొప్ప గొప్ప వ్యక్తులతో కలిసి తిరిగితే, వాళ్ళతో స్నేహం చేస్తే, వాళ్ళతో ఉంటే వాళ్ళకి ఇచ్చే గౌరవాన్ని కూడా మనకిస్తారు. వాళ్ళ వలన మనకు ఆ గౌరవం లభిస్తుంది. ఇది సామాన్య విషయం.
మరి విశేష విషయం ఏమిటి? పూలతో పాటు దారం కూడా తలకెక్కుతోంది కదా. విడిగా దారం ఉందనుకోండి, ఆ దారాన్ని మనం మాల కట్టి తలలో పెట్టుకుంటామా, లేకపోతే దేవుడి మెడలో వేస్తామా? వెయ్యం. ఎప్పుడు వేస్తాం? పువ్వులతో మాలగా దాన్ని కట్టినప్పుడు ఆ దారం కూడా పూలతో పాటు తలని అలంకరిస్తుంది. అంటే దారానికి విలువ ఎప్పుడనమాట? పూలతో కలిసి ఉన్నప్పుడు. ఇలా ఇక్కడ ఆ సామాన్య విషయాన్ని విశేష విషయం చేత సమర్థించడం జరిగిందనమాట. ఇలా సమర్థించి చెప్తే దీన్ని అర్ధాంతరన్యాసాలంకారము అని అంటారు. శివాజీ కళ్యాణి దుర్గాన్ని జయించాడు, వీరులకు సాధ్యం కానిది లేదు. సామాన్యాన్ని విశేషం చేత, విశేషాన్ని సామాన్యం చేత సమర్థించడం అన్నమాట. అయితే గుర్తుపెట్టుకోవాల్సింది ఏమిటంటే అర్ధాంతరన్యాసాలంకారంలో ఖచ్చితంగా ఒక సామాన్య విషయం ఉంటుంది, ఒక విశేష విషయం ఉంటుంది. ఈ రెండింటి మధ్య సమర్థన చేయడమే అర్ధాంతర న్యాసాలంకారము. మనకి భాస్కర శతకంలోను అలాగే సుభాషిత రత్నావళిలో కొన్ని పద్యాల్లోనూ మనకి అర్ధాంతర న్యాసాలంకారం అనేది మనకి ఎక్కువగా కనబడుతుంది. తనకు ఫలంబు లేదని ఎదందల పోయడు కీర్తిగోరు నాఘన గుణశాలి లోకహిత కార్యము మిక్కిలి భారమైన మేలని కొనిపోను శేషుడు సహస్రముఖంబుల గాలి గ్రోలి తాననిసము మోవడే మరి మహాభరమైన ధరిత్రి భాస్కర. భాస్కర శతకంలో పద్యం. ఇక్కడ తనకు ఫలంబు లేదని ఎదంతల పోయడు కీర్తిగోరు నాఘన గుణశాలి లోకహిత కార్యము మిక్కిలి భారమైన మేలను కొనిపోను. ఇది సామాన్య విషయం. కీర్తి కోరేటటువంటి వ్యక్తి ఎవరైనా సరే లోకానికి మేలు జరిగే పని ఎంత కష్టమైందైనా దాన్ని సాధించడానికి ప్రయత్నిస్తాడు. ఇది సామాన్యం. మరి విశేషం ఏమిటి? శేషుడు సహస్రముఖంబుల గాలి గ్రోలి తాననిసము మోవడే మరి మహాభరమైన ధరిత్రి భాస్కర. శేషుడు అంటే ఆదిశేషుడు. ఆదిశేషుడికి వెయ్యి ముఖాలట. వెయ్యి ముఖాలంటే రెండు వేల నాలుకలు ఆదిశేషుడు. కానీ నాలుక చీరి చీలి ఉంటుంది పాము. సహస్రముఖంబుల గాలి గ్రోలి వెయ్యి ముఖాలతోటి గాలిని మాత్రమే తీసుకుని, అంటే పాములకు ఆహారము గాలేట. ఆదిశేషుడు గాలిని పీల్చుకుని బ్రతుకుతాడు. లోపల సముద్రం లోపల పాన్పు మీద ఉంటాడు కదా, శేషపాన్పు, శ్రీ మహావిష్ణువు శయనించి ఉంటారు. అటువంటి ఆదిశేషుడు గాలిని మాత్రమే తీసుకుంటూ అనిసము మోవడే మరి మహాభరమైన ధరిత్రి భాస్కర. ఈ పెద్ద భూమండలాన్ని ఎంత బరువైనా సరే తన పడగల మీద మోస్తున్నాడు కదా, ఇది విశేష విషయం. ఇక్కడ విశేషము సామాన్యం చేత సమర్థించబడింది అనమాట. ఇలా సమర్థించి చెప్తే ఇది అర్ధాంతరన్యాసాలంకారం అనబడుతుంది. ఇటువంటి పద్యాలు మనం చదువుతున్నప్పుడు మనకి చాలా పద్యాలు కనపడతాయి. అలంకారం అర్థమైతే ఇవన్నీ మనం తొందరగా గుర్తుపట్టచ్చు అనమాట. ముఖ్యంగా ఆరవ తరగతి దగ్గర నుంచి పదవ తరగతి వరకు చదువుకునే విద్యార్థిని విద్యార్థులందరికీ కూడా ఇవి చాలా బాగా ఉపయోగపడతాయి. అంతేకాదు డిగ్రీలో తెలుగు చదివే వాళ్ళకు కూడా ఎక్కడికి వెళ్ళినా అలంకారం ఇదే, నిర్వచనము ఇదే ఉంటుంది. సో ఈ అలంకారాల్ని చక్కగా ఉపయోగించుకోండి ఈ వీడియోల్ని. అలాగే ఉభయ తెలుగు రాష్ట్రాల్లోనూ చదివే విద్యార్థిని విద్యార్థులే కాకుండా ప్రపంచంలో ఎక్కడున్నా తెలుగు వాళ్ళము అంటే మన తెలుగు భాష చక్కగా నేర్చుకోవాలి. అందుకోసం నా వీడియోలు చక్కగా ఉపయోగపడతాయని అనుకుంటూ వినియోగించుకుంటారని ఆశిస్తూ మరో కొత్త వీడియో చేసే అవకాశాన్ని నాకు కల్పించమని మిమ్మల్ని అందరినీ కోరుతూ విన్నందుకు మీ అందరికీ మరొకసారి ధన్యవాదాలు. Thank you once again.